To tarot divine messages. Dear viewers, మీకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. త్వరలోనే మీరు సెలబ్రేట్ చేసుకోబోతున్నారు అని ఏంజల్స్ చెప్తుంది. ఏంటా గుడ్ న్యూస్, ఏ విషయంలో అనేది చూద్దాం, ఓకేనా? ఎస్, మీరు ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న ఒక గుడ్ న్యూస్ అండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, దాని గురించి చాలా ఆలోచించారు, చాలా సంవత్సరాల నుంచి వర్క్ ఆన్ చేస్తున్నారు. అండ్ చాలా చాలా వరకు ఇల్లు అండి, సొంత ఇల్లు అండ్ ల్యాండ్కి సంబంధించింది వర్క్ ఆన్ చేస్తున్నారు. అవకాశంగా తీసుకొని కొంతమంది డబ్బులు రాకుండా, మీకు టైంకి డబ్బులు అడ్జస్ట్ కాకుండా ఆపుతున్నారంట. బట్ ఇక మీద ఎవరు ఆపలేరు, ఆ న్యూస్ మీకు త్వరలోనే వస్తుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అస్సలు మిస్ అవ్వదండి, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వదు. మీరు చేయాలనుకున్న పని అస్సలు మిస్ అవ్వదని ఏంజల్స్ చెప్తున్నారు. వర్క్ ఆన్ చేస్తున్నారంట, మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదని చెప్పి దారులు చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే ఇంజస్టిస్ చేయడానికి అవకాశంగా తీసుకొని మీరు చేస్తున్న పనిలో మీకు ఇంజస్టిస్ చేయడానికి ముగ్గురు చేతులు కలిపారంటండి. సో అస్సలు మిస్ అవ్వకూడదు, ఎలాగన్నా సరే ఇంటికి సంబంధించి, చాలామందికి మ్యారేజ్కి సంబంధించి సోల్మేట్ అండి. డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారంట. అన్నీ కూడా అన్నిటిలోనే అన్ని రంగాల్లోని వాళ్ళకి ఇంకా ఎదురైపోవాలి, పని ఎదురైపోవాలంటారు కదా, ఆ విధంగా చేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్, ఏం జరుగుద్ది? వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారండి. బంటులు ఎవరైతే ఉన్నారో, డబ్బుల కోసం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారండి. అండ్ అవకాశం చాలా క్లియర్గా ఉందండి. హ్యాపీ ఎండింగ్. అస్సలు ఎవ్వరు కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు. మ్యారేజ్ విషయంలో కావచ్చు, హోమ్ విషయంలో, కిడ్స్ విషయంలో అస్సలు ఏ రకంగా కూడా ఈ నెగిటివ్ ఎనర్జీస్ మిమ్మల్ని ఏమీ చేయలేవండి. వాళ్ళు చేస్తున్న పనుల వల్ల మీ వైబ్రేషన్ అనేది ఇంకా ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా పై స్థాయికి వెళ్తున్నారు మీరు తప్ప వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరండి. వాళ్ళు చేసింది పని చేయట్లేదు, పని చేయట్లేదు అంటే మీ డివైన్ ఎవరైతే ఉన్నారో అది మీ దాకా రానివ్వట్లేదు దాని యొక్క ప్రభావం. డబ్బులు ఇచ్చినా సరే, ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే మిస్సింగ్ అండి. అసలు మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో ఉంచాలి అనుకున్నారు, ఇలాగేం చేయాలో తెలియని ఒక పరిస్థితుల్లో ఇలాగే మంచం మీదో ఇలా కుర్చీ మీద అలాగే కూర్చొని ఉండిపోవాలి అన్నట్టుగా చేద్దామని అనుకున్నారు. కానీ మిస్సింగ్, అలా చేయడం మిస్సింగ్. అండ్ మీకు డబ్బులు రాకుండా చేయడము మిస్సింగ్. మీ లైఫ్లో మీరు ఏదైతే స్టేబుల్గా ఉండాలి, సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారో అది జరగకుండా అప్పుడు మిస్సింగ్ అండి. త్వరలోనే సెలబ్రేషన్ పక్కా. ఒక మంచి స్వీట్ న్యూస్ అనేది మీకు త్వరలోనే వస్తుంది. రెడీగా ఉండండి సెలబ్రేట్ చేసుకోవడానికి అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంజల్, ఈ విషయంలో ఇంకా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి.
ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి. మీరు చాలా హీల్ అయ్యారు, మిమ్మల్ని మీరు చాలా ఇంప్రూవ్ చేసుకున్నారు. ఓకేనా? త్వరలోనే ట్రావెలింగ్ కూడా చేస్తారంటండి. సో ట్రావెలింగ్లో ఏంటంటే వాళ్ళు వేసే ప్రొజెక్షన్స్ కానీ మిమ్మల్ని ఏమీ చేయలేవు, మాటలు కానీ వాళ్ళు చేయాలనుకున్న చిందులు కానీ మిమ్మల్ని ఏమీ చేయలేవండి. చాలా అంటే చాలా సాదాసీదాగా ఉంటారు మీరు. అండ్ చాలా క్రియేటివ్గా కూడా ఆలోచిస్తారంట. కొత్త ప్లేసెస్కి వెళ్తున్నప్పుడు మీకు ఏంటంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయంటే క్రియేటివ్గా ఆలోచిస్తారంట, కొత్త విజన్తో. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రయాణం అనుకూలం అండి. ఒక రకంగా చెప్పాలంటే ప్రయాణం కలిసి వస్తుంది మీకు. దాని ద్వారా ఏంటంటే కొత్త విజన్తో మళ్ళీ మొదలు పెడతారంటండి. ఏ రకంగా కూడా మీ విషయంలో మీకు ఎంతమంది చేతులు కలిపినా సరే మీ దాకా ఎవరు రాలేరండి, ఎవ్వరు రాలేరు మీ దాకా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు డబ్బులు వెనకేసేసుకుందాం అనుకుంటున్నారంట, వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. బట్ ఏ రకంగా కూడా మిమ్మల్ని ఎగ్జాస్ట్ అయ్యేలా చేయలేరండి. మీరు చేస్తున్న పనిని తలకిందులు అయ్యేలాగా అస్సలు చేయలేరు. మీరు హీల్ అయిపోయారు చాలా స్ట్రాంగ్గా, అంటే చాలా స్ట్రాంగ్గా. మీకు నచ్చిన విధంగా మీరు లైఫ్ని క్రియేట్ చేసుకుంటున్నారు, మీకు నచ్చిన పాత్రలో మీరు వెళ్తున్నారు. అండ్ చాలా కొత్తగా మైండ్ గేమ్స్ కూడా ఆడుతున్నారంటండి మీ విషయంలో. బట్ అవకాశాలు ఏమీ లేవు. వాళ్ళు ఎన్ని మైండ్ గేమ్స్ ఆడినా సరే మీ విషయంలో జరుగుతున్న పనిని ఆపడానికి వాళ్ళకి అవకాశాలు లేవండి. మీ మీద చేస్తున్న బైండింగ్ స్పెల్స్ కూడా పనిచేయలేదు. దీని గురించి నేను మళ్ళీ వీడియో చేస్తానండి, చేసింది ఎవరు అని. ఓకేనా? మీరు చేస్తున్న పని కంప్లీట్ చేయకూడదు అని చెప్పి మీరు చేస్తున్న ఏదైతే వర్క్ చేస్తున్నారో ప్రజెంట్, అది మిమ్మల్ని సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, ఫ్యూచర్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, వాటెవర్ ఏదైతే మీరు చేస్తున్నారో ప్రజెంట్ దాన్ని ఆపడం కోసం ఆ పని కంప్లీట్ అవ్వకూడదు, కంప్లీట్ కాకూడదు అని చెప్పి మీ వెనకాల బ్యాక్గ్రౌండ్లో బైండింగ్ స్పెల్స్ చేసి అండ్ ముందుకొచ్చి మీతో డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడి ఇబ్బంది పెట్టడం, ఇంకో రకంగా మీరు మా పనిని వాయిదా వేసుకునేలా చేయటం, కేకలేసి తలనొప్పి వచ్చేలా చేయటం, ఈ విధంగా చేసి మీరు ఏదైతే పని చేస్తున్నారో దాన్ని స్లో డౌన్ చేయాలనుకున్నారంట. అంటే లేట్ చేయాలి, డిలే చేయాలి, లేట్ చేయాలి, డిలే చేయాలి అని అనుకున్నారంట. మీరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. బట్ వాళ్ళు ఏంటి అంటే మీకు అపోజిషన్లో చెప్తున్నారు అంతా. బయట వాళ్ళందరికీ కూడా మీరు అలా కాదు ఇలా కాదు, ఏదైతే మీరు జెన్యున్గా బై బర్త్ ఎలా అయితే మీరు ఉన్నారో దానికి వ్యతిరేకంగా చెప్తున్నారంటండి. ఓకేనా? ఎస్, బయట వాళ్ళందరూ అందరికీ కూడా ఈ విధంగా చెప్పి మిమ్మల్ని తక్కువ చేసి మీరు ఎప్పుడు దేని గురించో బాధపడుతూ ఉండేలాగా, దేని గురించో ఏడుస్తూ ఉండేలాగా, అంటే ఐసోలేషన్. ఐసోలేషన్ అంటే అలా బిగిసిపోయి ముడిచిపోయి ఉండిపోవడం అన్నమాట. ఇంట్లోనే, ఇంటికే ఇంకా అంకితం అయిపోవడం. ఆ విధంగా ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోంచి బయటికి రాకూడదు, అంతా వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి అని వాళ్ళు ఇదంతా చేస్తున్నారంట. బట్ వాళ్ళ కంట్రోల్లో నిజానికి ఏమీ లేదు. బయట వాళ్ళండి, ఇంట్లో వాళ్ళు కాదు, బయట వాళ్ళు చేస్తున్నారంట. మనీ కోసం, డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నారంట. అంటే మీకు అయిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు డబ్బులు ఇచ్చి మీ విషయాలు ఇలా చేయమంటున్నారు. అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఎవరికి దొరకకుండా పారిపోదాం అనుకుంటున్నారంట. ఇగోతో మీరు వాళ్ళకి లేని మర్యాద మీకు ఉండకూడదని చెప్పి అనుకుంటున్నారంట. కానీ మిస్సింగ్ అండి, ఛాన్స్ లేదు. మీ డివైన్ ఎవరిని కూడా మీ దాకా రానివ్వట్లేదు. వాళ్ళు మీకు ఉద్యోగం లేకుండా చేయాలి, మీ విషయంలో డబ్బులు రాకుండా చేయాలి, మీ చేతికి అసలు డబ్బులే ఉండకూడదు, అవసరం కోసం ఇంకొకరి దగ్గరికి వెళ్ళి మీరు అడగాలి, అండ్ అప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగా మీతో గేమ్స్ ఆడొచ్చు అని అనుకుంటున్నారంట. అండ్ కొంతమంది అయితే రిలేటివ్స్లో మీరు వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఇంట్లో వాళ్ళండి, ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారంట మీరు వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నారంట. ఇక్కడ ఏంజల్ ఏం చెప్తున్నారంటే, టన్నెల్ అంటే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు అండ్ దొంగల కింద వచ్చి, అంటే కరెంట్ తీసేస్తారు కదా నైట్ టైంలో, కరెంట్ తీసేసినప్పుడు దొంగల కింద వచ్చి మీ దగ్గర బంగారం ఎత్తుకెళ్ళిపోతున్నట్టు యాక్ట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పారిపోదాం, ఎవరికి డౌట్ రాదు, దొంగతనం కింద ఉంటుంది అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంటండి. కొత్తగా ఏదో ట్రాప్లో మిమ్మల్ని లాగుదాం అని చెప్పి ఏదో డ్రామా వేయడానికి దాంకొని ఏలియన్స్ లాగా డ్రామాలు చేస్తున్నారంట. చాలా ఇన్ఫర్మేషన్ అనేది దాచేసి మీటింగ్ పెట్టుకున్నారంట ఈ విధంగా చేద్దాము అని చెప్పి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మిమ్మల్ని తప్పించేస్తే వాళ్ళు ఒకలే హ్యాపీగా ఉండిపోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారంట కుళ్ళుతో. మీరు అనలేనిది ఏదో అన్నారని కూడా చెప్తున్నారంటండి. సో ఫేస్లు కవర్ చేసుకొని ఒక ట్రాప్, ఒక వాళ్ళు వేసిన ట్రాప్లో మిమ్మల్ని లాగాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎస్, వీలైతే బయట ఇబ్బంది పెట్టచ్చు అనుకుంటున్నారంట. బట్ వాళ్ళు ఏదైతే లీగల్ విషయాల్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలని ప్లాన్ చేశారో అది వర్క్ అవ్వలేదండి, అండ్ వర్క్ అవ్వదు కూడా. సో ఇప్పుడు కొత్తగా ఒక గిఫ్ట్, ఒక జాబ్ ఆఫర్ కావచ్చు, ఏదో ఒక గిఫ్ట్, పెళ్ళనో లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ చేసుకున్నామని ఏదో ఒక వస్తువు చేసేసి దానికి నెగిటివ్ ఎనర్జీస్ చేసేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి, అంటే ఇంట్లో పనులు జరగకుండా అలాంటివి తీసుకొచ్చేసి మీ చేతుల్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా గిఫ్ట్లు అసలు తీసుకోవద్దు.
ఓకేనా? వాళ్ళకి ఉత్తుత్తునే అందరికీ దానాలు ధర్మాలు చేసేంత ఇదిగా అయితే ఉండదు. వాళ్ళు కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్న ప్రయత్నాలు. కన్ఫర్మేషన్ అండి, గ్రాండ్ పేరెంట్స్, నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకేనా? గ్రాండ్ పేరెంట్స్ అండి, మీ చేతుల్లో ఏదో పెడతారంటే పెట్టమని చెప్పి ఎవరైతే చెప్పారో వీళ్ళు తీసుకొచ్చి పెడుతున్నారంట. వేరే వాళ్ళు చేసి ఇచ్చి మీ చేతికి ఇస్తున్నారంట. వేరే వాళ్ళు చేసి మీ గ్రాండ్ పేరెంట్స్ చేతికి ఇస్తే వాళ్ళు తీసుకొచ్చి మీకు ఇస్తున్నారంట. ఎందుకంటే మీరు లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు అని చెప్పి, ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి, ఇంట్లోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. క్లీనింగ్ ఏరియాస్లో అంటే వాష్రూమ్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు. ఆ వాష్రూమ్ ఇంట్లో కాకుండా బయట ఉంటే ఇంట్లోని బయట అండి. ఓకేనా? సో దానికి వాళ్ళు ఖచ్చితంగా త్వరలోనే రిగ్రెట్ ఫీల్ అవుతారు అని ఏంజల్స్ చెప్తున్నారండి. మీ ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేయాలనుకుంటున్నారంటే, అంటే మీరు పడని వాళ్ళు. ఓకేనా? అండ్ మనీ మీరు సంపాదించేస్తున్నారు అని చెప్పి కుళ్ళుతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంట. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా చీట్ చేయలేరండి. కన్ఫర్మేషన్. ఎవరైతే మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసారో వాళ్ళే తలకిందులు అయిపోయారు వాళ్ళు వేసిన ప్లాన్కి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి. ఇద్దరు పర్సన్స్, మేల్ పర్సన్స్. ఓకేనా? అండ్ వీళ్ళు ఒక ముగ్గురు, నలుగురు, మొత్తం నలుగురు పర్సన్స్ అండి కలిపి ప్లాన్ వేశారు. ఓకేనా? బట్ ఏమైంది అంటే వాళ్ళు తీసిన గోతులో వాళ్ళే పడ్డారు. వాళ్ళ ప్లాన్ వాళ్ళకే రివర్స్ అయింది. వాళ్ళు అనుకుంది జరగలేదు. ఎస్, త్వరలోనే మీకు ఒక ఆఫర్ అనేది రాబోతుందంటండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.